అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. రాష్ట్రంలో అసలు పోలీసింగ్ ఉన్నదా? ఉంటే వాళ్ళు అధికార పార్టీలకే కొమ్ము కాస్తుర్రా, లేదంటే పబ్లిక్ కోసం ఏమైనా పని చేస్తారా? పవర్లు ఉన్నోళ్ళ కోసమే పోలీసు వాళ్ళు పనిచేస్తున్నట్టున్నారు, లేదంటే పైసలు ఇచ్చిన వాళ్ళ తరపునే పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తున్నట్టున్నారు అని మండిపడుతుండ్రు గిసొంటి చూసినప్పుడు. మొన్నటికి మొన్న ఖమ్మం జిల్లా చింతకాని మండలంలో రైతు ప్రభాకర్ congress లీడర్ల పేర్లు చెప్పి పురుగుల మందు దాగి జీవి తీసుకుంటే నో పోలీసింగు. congress లీడర్ల పేర్లు తప్పించి కేసులు పెట్టిందని వాళ్ళ ఇంటోళ్ళు ఆరోపించిన పట్టించుకొని ముచ్చట లోకమంతా చూసింది. మొత్తంగా సిగ్గు శరం ఇడిచిపెట్టి congress లీడర్లు పోలీసు వాళ్ళతోటి సామాన్యుల మీద జులుం చేయిస్తురని చూసినోళ్ళు గరమైతుర్రు. అదట్లుండగానే ఒక భూ పంచాదుల కలగజేసుకొని ఈ కానిస్టేబుల్ నోటుకొచ్చిన బూతులు పోసుకుంటే ఎట్లా తిడుతుండో చూడుండ్రి.
మీరిద్దరు మీరే.
నువ్వు హైదరాబాద్ ఉన్నాను అబద్ధం చెప్తున్నావు కదా.
నేను పోయొచ్చిన అని చెప్తాను.
ఎవరు?
నేను సిటీకి పోయొచ్చిన. నేను చేయండి.
ఇప్పుడు ఫోన్ చేస్తే సారు ఫోన్ చేయి, సార్కి ఫోన్ చేయి, నువ్వు సార్ ఫోన్ చేయి.
నేను పొద్దున నాకు పొద్దున చేసిండు, నాకు పొద్దున చేసిండు.
ఆగమ్మా,
మీరు నన్ను కొట్టారు కదా సార్?
ఆగమ్మా, ఆగు, మాట్లాడుతురు.
మీరు నన్ను కొడతారు కదా సార్? మీరు నన్ను కొట్టారు కదా? మీరు కొట్టారు కదా? మీరు నన్ను కొట్టారు కదా? నేను మీరు కొట్టి వచ్చి నా మీద కొట్టిర్రు. మీరు ఎంక్వైరీ కన్నా వచ్చి నా మీద కొట్టిర్రు. మీరు ఇప్పుడు నా చెంప మీద కొట్టిర్రు.
మరి ఎవరిచ్చిండ్రు ఈయనకింత పవరు? అసలు భూపంచాదుల పోలీసు వాళ్ళు ఏలు పెట్టే రూలే లేదు. మళ్ళీ పబ్లిక్ను తిట్టేంత కావురం ఎందుకు ఈయనకు? సిద్దిపేట చేర్యాల మండలం నరసయ్యపల్లి కాడు ఉండే 24 ఏళ్ల చింతల చందు అనే రైతు పిలగాని దగ్గరకు వచ్చి, నేను పిలిస్తే పోలీస్ స్టేషన్కు రావారా డ్యాష్ నా కొడుకా, నీ అంతు చూస్తా, నువ్వు ఎలా బతుకుతావో చూస్తారా అని ఇష్టం ఉన్నట్టు తిట్టుకుంటా చెంప మీదకి ఎలగొట్టిండు. అడ్డమొచ్చిన తల్లిని సైతం నువ్వేవతివే నడిమిట్లా, నాది కూడా బైరాన్ పల్లె, మీ ఊరు మీదకెంచే పోతా, నీ కొడుకు ఎట్లా బతుకుతాడో చూస్తా అని మహిళ మీద కూడా మస్తు బూతులు తిట్టిండు. ఈ కానిస్టేబుల్కి ఎందుకు అంత కండకావురం? ఎవరిని చూసి అంత మిడిసిపాటు? రక్షక భటును వని నౌకరిస్తే భక్షక భటులు లెక్క ప్రజల మీదనే బలుపు చూయిస్తాడా? ఈ కానిస్టేబుల్ నుంచి ప్రాణహాని ఉన్నదని ఎస్ఐకి ఫిర్యాదు చేసిండు బాధితుడు చందు. మరి పోలీసోళ్ళు పోలీసోళ్ళు ఒక్కటి, అలా కానిస్టేబుల్ను కాదని పబ్లిక్ న్యాయం చేసే పరిస్థితి ఉన్నదా? అసలు జనాలు రాను రాను పోలీసు వాళ్ళకి గౌరవం ఇవ్వకుండా అవుతున్నది గిందుకే అని మస్తుగా మండిపడుతురు ఈ పోలీస్ అయిన ఫకరు చూసినోళ్ళు.